అయ్యా మా భర్త, నా పిల్లలు, నా కన్న పిల్లలయ్యా, వాళ్ళు ఒక పూట తలకా నొప్పి పడితే నేను భరించలేనయ్యా, వాళ్ళు నరకానికి పోకూడదు. మా డాడీ ఏమన్నా తెలుసా, ఒక ఎంఏ బీటీ కడుపులో పుట్టి నీ హోటల్లో టేబుల్ తుడిచాను తప్ప చెప్పలేదురా. ఒక మనిషి తన కడుపు కోసం న్యాయమైన కూలి పని ఏదైనా చేయవచ్చురా. డే నేను రిక్షా బండి లాగుతాను డాడీ, అది నాకు అలవాటు ఏంటంటే తప్పులేదురా. నా కడుపులో పుట్టిన డాక్టర్ అయినా సంతోషమే, ఒక ఎంఏ బీటీ కడుపు పుట్టి బండ పాల కొడతానా అది తప్పులేదురా, హోటల్లో టేబుల్ తప్పులేదురా. కానీ నేను నీ తల్లి దేవుని రాజ్యంలో ఉన్నప్పుడు నేను నశించి నరకం ఉంటేనే తట్టుకోలేమురా అని నా కోసం మా డాడీ ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈమె నా ప్రాణయ్యా, నా ప్రాణం నశించి నరకాన్ని పోకూడదు, నా వాళ్ళందరూ రక్షింపడాలి. అయ్యా హామాను యూద వంశాన్ని నాశనం చేయ పూనుకున్నానయ్యా, నేను యూదురాలయ్యా, నీ భార్యను నేను యూదురాలయ్యా. ఆ చట్టం తస్తే నేను చచ్చిపోతా, నీ భార్య నేను చచ్చిపోతా. ఏమడిగింది? ఫ్రిడ్జ్ కావాలా నీకు? కారు కావాలా నీకు? నాకు ఏదీ లేదు నా బతికట్లా.